Hi friends, welcome back to Ruby Kitchen. ఈరోజు simple and tasty super thick gravy chicken curry అండి. చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి అండ్ రోటీస్, ఎవ్రీథింగ్ దేనికైనా సూపర్ పర్ఫెక్ట్ అనొచ్చు. ఇది బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ ఒక్క మసాలా ఉంటే సరిపోతుంది. సూపర్ థిక్గా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. దీని ప్రాసెస్ ఎలాగో చూసేద్దానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేయండి. ఏ మసాలా మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో రెండు ఇలాచీలు, నాలుగు లవంగాలు, రెండు చెక్క, ఒక చిన్న బిర్యానీకు తుంచేసుకొని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా వేసుకొని కొంచెం ఫ్రై చేయండి. ఇది మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక స్టార్ అండ్ ఒక చిన్న మరాఠీ మొగ్గను యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేయండి. మీకు కావాలంటే మిరియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, స్పైసీ తినే వాళ్ళైతే. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మూడు మీడియం సైజ్ టమాటాను తీసుకొని ప్యూరీ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇంకో ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకోండి. నాన్ వెజ్కి ఎప్పుడైనా కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీరా, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు మిర్చిని పొడుగుగా కట్ చేసుకొని వేసుకున్న, అలాగే సన్నగా చాప్ చేసుకున్న ఒక టూ మీడియం ఆనియన్స్ అండ్ కరివేపాకు వేసుకొని ఫ్రై చేయండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చాక ఇందులో టమాటా ప్యూరీ ఉంది కదా, మనం ఇందాక మిక్స్ చేసుకుంది, అది వేసి మిక్స్ చేయండి. ఆయిల్ మొత్తం పైకి తేలి ఆ స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు మొత్తం చూసారా, ఇలా మొత్తం ఆయిల్ పైకి తేలాక ఇందులో పసుపు అండ్ టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం ఫ్రై చేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం స్మెల్ అనేది పోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇది ఫ్రై అయ్యేలోపు మనం ముందే చికెన్ని మొత్తం వాష్ చేసి పెట్టుకోండి. నేనైతే కొంచెం గోరువెచ్చని వాటర్తో క్లీన్ చేసి పెట్టుకుంటాను నాన్ వెజ్ ఏదైనా. ఇప్పుడు ఇది చికెన్ అంతా ఇందులో వేసింది. నేనైతే వన్ కేజీ క్వాంటిటీ చూపిస్తున్నాను. మీ క్వాంటిటీ తగ్గట్టుగా ఏవైనా పౌడర్స్ని ఎక్కువ యాడ్ చేసుకోండి, చూసుకొని యాడ్ చేసుకోండి. మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మొత్తం వాటర్ పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇలా మొత్తం వాటర్ పైకి తేలాక ఒకసారి మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అంతా పోయేంత వరకు కుక్ చేసుకోండి. ఆ వాటర్ అంతా పోయి కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది కదండి. ఇలా తేలినప్పుడు మన స్పైసెస్ యాడ్ చేసుకుందాం. మీ స్పైసెస్ తగ్గట్టుగా కారంని యాడ్ చేసుకోండి. తర్వాత సాల్ట్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. మొత్తం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి. నేనైతే కరెక్ట్గా అది వన్ కేజీకి పౌడర్ చేసుకున్నాను. మీ క్వాంటిటీ దగ్గర చూసేసుకోండి. నేనైతే మొత్తం యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. టూ టూ అండ్ హాఫ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. మీకు బాగా మిక్స్ చేసుకోండి. ఏంటంటే మీకు సరిపోకపోతే ఇప్పుడు చూసి యాడ్ చేసుకోవచ్చు. మిక్స్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకోండి, సరిపోదండి. మరీ థిక్ అంటే మరీ వాటర్ మొత్తానికైతే వన్ గ్లాసు వన్ గ్లాస్కి కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది, కరెక్ట్గా ఉంటుంది. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాతకి బాగా మిక్స్ చేసుకొని మీకు స్పైసీ సరిపోయిందా లేదా, కారం సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకోండి. ఇప్పుడు చూసుకొని సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోండి. నాకైతే కారం సాల్ట్ కొంచెం తగ్గినట్టు అనిపించింది, నేను యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఉడికించండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టేసి అలా వదిలేయండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ ఉడికించండి. అప్పుడు కొంచెం ముక్కకు అనేది ఆ పీస్కి కారం బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించండి. మొత్తం మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేద్దాం. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకొంచెం వాటర్ లైట్గా పోస్తున్నానండి. లైట్గా జస్ట్ ఒక వన్ టూ టేబుల్ స్పూన్ చెప్పాను కదా, వన్ గ్లాస్కి కొంచెం వాటర్ యాడ్ చేస్తే సరిపోతుందని. ఇప్పుడు మొత్తం ఇలా ఉడికిన తర్వాత చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలింది. అంతే అండి. ఇంకొక టూ మినిట్స్ అలా ఉడికిస్తే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేయండి. మూత పెట్టేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాతకి మూత తీసేసి చూస్తే అయిపోద్ది. ఊకి ముక్కని ఊకే కలపకండి. ఇలా కలుపుకున్న తర్వాత పీస్ ఉడికిందో లేదో చూసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, పీస్ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇంకో జస్ట్ ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడికిస్తే సరిపోతుంది. మూత పెట్టి ఉడికించిన తర్వాత చూసారు కదా, మొత్తం ఆయిల్ పైకి తేలింది, పర్ఫెక్ట్గా కుక్ అయింది కూడా. అంతే అండి. చూడండి, మీకు దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నాను. చూసారా, ఆయిల్ మొత్తం పర్ఫెక్ట్గా తేలింది. నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. గ్రేవీ కూడా చూసారా, మరి పలచగా లేదు, మరి తిక్కుగా లేదు, పర్ఫెక్ట్గా ఉంది. కొంచెం థిక్నెస్ ఉంటేనే బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే రెడీ అండి. Super tasty thick chicken gravy curry ready అయిపోయింది. అంతే అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైక్ చేయటం మర్చిపోకండి, అలాగే కామెంట్ చేయటం మర్చిపోకండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. డెఫినెట్గా నాకు రాకపోయినా నేర్చుకొని చేసి చూపిస్తాను. వీడియో లైక్ చేయటం మర్చిపోకండి. Please support me.